అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక నీతి కథను గురించి తెలుసుకుందాం. అత్యాస, దురాశ, దీని వలన మనిషి ఎంత దుఃఖానికి గురవుతాడన్నది ఆ కథ సారాంశం. కథ పేరు కప్ప ముత్యం. ఏ కథలోకి వెళదామా? అనగనగా అడవిలో ఓ కప్ప హాయిగా జీవిస్తోంది. ఒక హంస దానికి పరిచయమైంది. కొద్ది రోజుల్లోనే అవి ప్రాణమిత్రులయ్యాయి. ఒకరోజు కప్ప ఆ కొలనులో తామరాకు పైన తేలుతూ హంస ఒడ్డున నిలబడి మాట్లాడుకుంటూ ఉన్నాయి. ఈలోగా ఎట్నుంచి వచ్చాడో ఓ వేటగాడు హంస మీదకు హఠాత్తుగా వల విసిరాడు. వలకు చిక్కిన హంస విలవెల్లాడింది. అది చూసి కప్పకు ఏం చేయాలో తోచలేదు. వేటగాడా, దయచేసి తనని విడిచిపెట్టు అని ప్రాధేయపడింది. దీన్ని అమ్మితే బోలెడు డబ్బొస్తుంది. ఆహా, విడిచిపెట్టను అన్నాడు వేటగాడు. నీకు డబ్బే కదా కావాలి, అంతే కదా, ఉండు అని కప్ప వెంటనే నీట మునిగి కొంతసేపు ఆగి ఒక మంచి ముత్యంతో పైకొచ్చింది. ఇదిగో, దీన్ని తీసుకొని నా స్నేహితురాలని విడిచిపెట్టు అని ప్రార్థించింది. వేటగాడు ముత్యం తీసుకున్నాడు. హంసని వదిలిపెట్టేశాడు. చాలా సంతోషించాడు. ఇంటికెళ్ళాక అతను తన భార్యకి మొత్తం జరిగిందంతా చెప్పాడు. అది విన్న భార్య, ఆ కప్ప దగ్గర ఇంకా చాలా ముత్యాలు ఉండి ఉంటాయి, వెళ్ళి అవన్నీ తెచ్చేయి అని ఆశగా చెప్పింది. దాంతో దురాశ కలిగిన వేటగాడు కప్ప దగ్గరికి వెళ్ళి, ఏయ్ కప్ప, మర్యాదగా నీ కొలంలో ఉన్న ముత్యాలన్నీ నాకిచ్చేయి, లేకపోతే ఇదిగో నీ స్నేహితురాలైన హంసని తీసుకుపోతా అని బెదిరించాడు. అది విన్న కప్ప, సరే, ఒక్కసారి నీ చేతిలో ఉన్న ఆ ముత్యం ఇస్తావా? అది చూసి అచ్చం అలాంటివే తీసుకొస్తాను అని అడిగింది. దాంతో వేటగాడు కప్పకు ముత్యాన్ని ఇచ్చాడు. కప్ప దాన్ని తీసుకొని లోపలికి చెంగు చెంగును గెంతుతూ పారిపోయింది. పోతూ పోతూ ఏమంది? నా స్నేహితురాలు ఎప్పుడో దాక్కుంది లోపల, నీకు మేం దొరకం, అత్యాశతో ఉన్నది కూడా పోగొట్టుకున్నావు, అనుభవించు అని అరిచింది. అది విన్న వేటగాడు, అయ్యో, నేను ఎంత పని చేశాను, ఆ ఉన్న ఒక్క ముత్యంతోనే నేను సరిపెట్టుకుంటే ఎంత బాగుండేది అని చాలా బాధగా ఉన్నది పోయింది అన్నట్టు ఇంటికి వెళ్ళాడు. ఇదండి, ఏదైనా సరే దొరికిన దాంతో తృప్తి పడాలి కదా. అత్యాశకపోతే ఇలానే ఉంటుంది. ధన్యవాదాలు.